జగన్మోహన్ రెడ్డి గెలిచాలంటే ఈ కేతిరెడ్డి గెలిస్తేనే ఆడు జగన్మోహన్ రెడ్డి వచ్చేది.
మరి ఇక్కడ
ఆయన వస్తే బీద బిక్కంతా ఉత్సాహంగా ఆనందంగా కేకలేస్తారు. వాళ్ళ జీవితాలు అట్లున్నాయి. ఇది దేశం అంటే మా ఏదో బిల్డింగులు కట్టి రోడ్లు వేసి అంటూ చేసేది కాదు. వాళ్ళు వేసే రోడ్లు మామూలు వేస్తారు. ప్రజలందరూ బూదింటేనే ఇంకా అన్నే కదా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఆ విధంగా ఆయన వస్తే అభివృద్ధి ఉంటు ఉంటుంది. బీద బిక్కందరూ అన్నం తింటారు, బాగుంటుంది, అందరం బాగుంటే కదా.
మరి ఇక్కడ
అసలు నన్ను అడిగితే తెలుగుదేశం వాళ్ళకు కూడా గుండె మీద చేసుకొని చెప్పమను, ఆయన చేసిన పథకాలు బాగలేవని చెప్పమను. ఆ ఖచ్చితంగా వాళ్ళ మనసులో కూడా ఆయన మీద అభిమానం ఉంటుంది. కాకపోతే ఏదో మేము పరిపాలన చేయాలా, మేము మండలంలో పోయి కూర్చోవాలా, అవతల రానియకూడదు, అది తప్పితే రెండో నడతలే వాళ్ళకు. కాబట్టి వాళ్ళ మనసులో కూడా ఉంటుంది. అయితే వేయలేరు పాపము చూసి చూసి, ఎందుకంటే మేము రాళ్ళ అధికారం లేక అనేది ఒకటి ఉంది. దమ్మల మీద చేసుకొని మొగోడు ఎవడని చెప్పమని ఆయన చేయలేదని. ఎక్కడే చీనా చెట్లకేమి కందులకేమి ఎన్ని వస్తాండే ఏమి కథ, రైతులకు అన్నీ బాగుండాలి.
మరి ముగ్గురు ఒకవైపు ఉన్నారు, ఇప్పుడు సింగిల్గా జగన్మోహన్ రెడ్డి ఒకవైపు ఉన్నారు. మరి ఏ విధంగా ఉండబోతుంది?
వాళ్ళు ఏమి చేయలేరు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎట్లంటే నేను ఏ విధంగా చెప్తున్నానంటే, మామూలుగా తెలుగుదేశం వర్గం వాళ్ళు అక్కడ వైఎస్ఆర్ వాళ్ళు ఇక్కడ వేస్తున్నారు. ఇప్పుడు బీసీలు వీళ్ళంతా ఉంటారు లేదా, ఎస్సీ ఎస్టీలంతా ముక్కాల భాగము రామారావు చూసేస్తాను.
ముస్లిం అదే.
ఇప్పుడు ముక్కాల భాగం ఇక్కడ తిరిగినప్పుడు ప్రతి గ్రామంలోని ఈ విధంగా తీసుకుంటే నూట డెబ్బై ఐదు ఎందుకు రావు అని నా అభిప్రాయం.
మరి చంద్రబాబు నాయుడు పులివెందులను ఓడిస్తా జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నాడు.
ఉత్తుత్త మాటలు ఒకటి అట్లా అంటా అంటే ఎవరన్నా వేస్తారేమో భయపడని, ఎవ్వరూ వేయరు. వాళ్ళు ఏం చెప్తుంటారంటే మేమే వస్తాం మేమే వస్తామంటే వీళ్ళు ఎవరన్నా అమాయకులు అయ్యో వాళ్ళే వస్తారంట దానికే వేస్తాం అనుకుంటారని. అట్లా కాదు. ఇప్పుడు లబ్ధి ఎక్కడ పొందింటే అక్కడ వేస్తారు. సామాన్యుడు కూడా మహాజ్ఞాని అయినాడు, ఆయన చదువు చెప్పించినాడు. ఎవరయ్యా యా ప్రభుత్వం వాళ్ళు ఐక్యరాజ్య సమితికి ఆరు పది మంది ఆడపిల్లలను పంపించినాడంటే ఏం సామాన్యమైన పని అది. మన దేశంలో మన రాష్ట్రంలో చదువు ఎట్లుంది ఏమి కథ అక్కడ వినిపించి వచ్చినారు మన వాళ్ళు. ఈ పొద్దు స్కూల్ లేకపోతే హరిజన పిల్లలు వీళ్ళంతా ఓసీలంతా కాన్వెంట్లు చదివిస్తుంటే హరిజన పిల్లల సూట్లు బూట్లు వాళ్ళ కుర్చీలు టేబుల్ ఎట్లుండే చూడమను, ఉత్సాహంగా ఉండారు. ఎందుకు వేస్తారు వాళ్ళకు? ఏమంటే వాళ్ళు బెదిరించి వేయమంటారు అనుకో, వాళ్ళ సెలవులను బెదిరిస్తారనుకో. కాకపోతే ఊన్లే ఊన్లే అంటారు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు వాళ్ళు. అది మాత్రం ఖాయం. ఎవరన్నా కానీ పాలిచ్చే ఆవును కట్టేసుకుంటారు కదా, తన్ని ఆవును కట్టేసుకోరు కదా.
చంద్రబాబు నాయుడు కూడా అదే చెప్తా ఉన్నాడు కదా, మరి పాలిచ్చి గేదెను తీసి తన్ని దున్నపోతుని
అది కరెక్టే ఆయన చెప్పుకున్నాడు, నేను తన్నే గేదెను నన్నే కూర్చున్నాను. ఇంకోటి మొన్న ఏదో టీవీలో చూపించరే, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన వ్యవస్థ ఎట్లుందంటే బాదుడే బాదుడు బాదుడే బాదుడు అని. అంటే మందేంది లేదు అనేది ఆయన మనసులో ఉంది, చెప్పేసినాడు.
మరి సొంత చెల్లెలు ఇప్పుడు విమర్శలు చేస్తా ఉంది కదా షర్మిలమ్మ.
జగన్
శర్మ షర్మిల మందికి నేను మీటింగ్లో చంద్రబాబు రెడ్డి మైక్ తీసుకొని జగన్ ఏం చేసినాడు పబ్లిక్గా చెప్పేస్తే అక్కడ ఉండే షర్మిలమ్మ దగ్గర వచ్చిన వాళ్ళంతా జై జగన్ జై జగన్ అన్నారు. ఎవరు లేరు షర్మిలమ్మ మనుషులు. షర్మిలమ్మ రాజశేఖర రెడ్డి కూతురు అని, జగన్మోహన్ రెడ్డికి చెల్లెలని ఏమనిలే, లేకుంటే ఆమెను ఓడుపులాడదురు. ఊరిని గౌరవం ఇచ్చినారు, మీటింగులు పోతారు అంతే. ఓటు మాత్రం ఆమెకు కూడా వేయరు. ఎట్లేస్తారు? ఏం చేసినా కాంగ్రెస్ అడ్డంగా సీల్చేసింది రాష్ట్రాన్ని ఈ చంద్రబాబు నాయుడు లేక వల్ల చీల్చింది. ప్రత్యేక హోదాలే ఏమీ లే, నాశనం చేసి ప్రత్యేక ప్యాకేజ్ అన్నాడు. మోడీని అన్నాడు కదా, ఏటీఎం ఏటీఎం తిరిగి లాక్కుంటున్నాడు అని లాక్కున్నాడు, తిన్నాడు. అయితే కోర్టులను జడ్జీలను మొత్తం అందరినీ మేనేజ్ చేసుకుంటాడు అతను. మహా మేధావి, సామాన్యుడేం కాదు. తీసేసి ఆ దాంట్లో తీసేసేకి లేదు. ఎందుకంటే నేను ఎన్నో పురాణాలు చదివినాను, రాక్షసులు ఎంతోమంది రాక్షసుల పేర్లు చూసినాను. అసలు ఏ ఒక్క లక్షణం కూడా ఆయన వాళ్ళకుండే లక్షణాలన్నీ అతనికి ఉండాయి చంద్రబాబు నాయుడు. రాక్షస మొత్తం అంత ఇది ఉంది. ఎందుకయ్యా ఆయన అంత తాపత్రయపడుతున్నాడు? ప్రజలారా, నేను పద్నాలుగేళ్ళు పరిపాలన చేసినా ఇంత మాత్రం చేయలేదు అని ఒక మాట చెప్పుకో, అప్పుడు ప్రజలందరూ ఇతనికి బుద్ధి వచ్చిందనుకుంటారు. అప్పుడు కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాలి అన్నోడు మళ్ళీ ఐదేళ్ళ తర్వాత పదేళ్ళ పదేళ్ళ తర్వాత నేను అవి చేస్తాను ఇవి చేస్తానంటే బుద్ధి వచ్చింది అనుకున్నారు. అమ్మాయి ఆ బుద్ధి లేదు, దోసుకోవడమే, బదుడే బదుడు, ఏంది లేదు. పవన్ కళ్యాణ్ యాడో జుట్టు ఇరికించుకున్నాడప్ప, అప్ప యాడు ఇరికించుకున్నాడు ఇరికించుకున్నాడు ఆ బల్జో లోట్ల కోసము. ఈ సినిమా పిచ్చి ఎక్కువ ఉంది, వీళ్ళందరూ నాకేస్తారని అతను అనుకుంటాడు. అంతా జనసేన వాళ్ళంతా ఇక్కడ బార్లు కడుతుంటారు. ఇంకేడుంది అయిపో పవన్ కళ్యాణ్ది? ఆయప్ప మొన్న ఎంతమందిని గెలిపించుకున్నాడు? ఒక్కడు ఒక్కడే.
ఒక్కళ్ళు కూడా.
అవతల చిరంజీవి కన్నా పద్దెనిమిది సీట్లు వచ్చినాయి. అతనికి ఏంటికి వచ్చినాయి? అతని పిచ్చి పట్టిందో ఏమో అతను రీజన్ నన్ను అడిగితే సినిమాలు తీసుకోవాలి, దీంట్లోకి రాకూడదు. అతని జ్ఞాని అయితే అజ్ఞాని అయినా పాపం ఏం చేస్తలేడు, ఇరికించుకున్నాడు. అది చెప్పే కాదు ఎందుకు ఇరికించుకున్నాడేమో. అమరావతిలో రెండు నలభై సెంట్లు ఇచ్చినాడంట, ఇంకా లెక్కలు ఇస్తానాడు. బయటకు వచ్చేది వాడు ఈడు సైకో. జగన్ ఎప్పుడన్నా ఒక మాట సైకో గీకో అంటాడా? వాళ్ళు ఎప్పుడూ ఇంతకుముందు శాసనసభలో కూడా దొంగ దొంగ కొడుకు ఈ రాంగు మాటలు తప్పితే వాళ్ళు ఒక్కటి సబ్జెక్టు మీద మాట్లాడిన లేదు. ఇతను మహా మేధావయ్యా, ఏందనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి అంటే మంచి ఆత్మజ్ఞాని, ప్రతి ఒక్క ప్రాణిలోనూ నేను ఉండానని. అందుకై ఒక మీటింగు పోయిందంటే అంబులెన్స్ వస్తేనే మనోళ్ళు పక్కకు పెట్టండి, మీరు వెళ్ళిపోండి అంటాడు. ఎవరన్నా వచ్చిన అయినా నా పరిస్థితి ఇదంటే అక్కడే పరిష్కార మార్గం. ఎన్ని చేస్తాడు ఏం కథ, అది జ్ఞానం అంటే. వాళ్ళకు డబ్బు మీద లేదు, వాళ్ళు మామూలు ఇంతకుముందు వ్యాపారాలు ఉండి ఉండొచ్చు, ఇప్పుడు డబ్బు డబ్బు మీద లేదు, ప్రజల గుండెల్లో నిలబడల్లా. వాళ్ళు మేము చనిపోయిన తర్వాత మా నాయన కట్లు పల్లెల్లో శిలా విగ్రహాలై నిలబడల్లా అనేది తప్పితే వాళ్ళకి రెండోది లేదు.
ఇదంతా ఏమిలా ఏదో సీమాను ఈగ కథ ఉంది, ఈగ అంటుందంట ఏమని, నేను గొప్ప అని సీమతో. ఏం గొప్ప అంటే నేను రాజు కిరీటం ముందు వెళ్తాను, నిన్ను రాజు చెప్పిన నా కిరీటం ముందు తోలమని. మేము అట్లా కాదయ్యా, రైతు ధాన్యం ఉడుపుకొని పోతే చిట్లిపోయిన ధాన్యం అంతా భూమి లోపల దాచిపెట్టుకొని మేము లక్ష్యంగా కాలక్షేపం చేస్తామని సీమ చెబుతుందంట. ఇది డంబకాలు, నేను కుర్చీలో కూర్చుండా, నేను పద్నాలుగేళ్ళు వెళ్ళినా, ఏంది ఏంది అదేంది, అది పద్ధతి కాదు, పాడు కాదు.
మరి జగన్మోహన్ రెడ్డిని అధపాతాళానికి దొక్కుతా అని పవన్ కళ్యాణ్ శపథాలు చేస్తా ఉంది కదా.
ఆ ఊరిని ఉత్తుత్తవి ఉత్తుత్తవి అట్లా కొల్లకంటారు. నేనంట అవుతుందా ఏందనుకుంటాడు తొక్కేదంటే, ప్రజలు గుండెలో నాటిపోయిన సిద్ధం సభలు చూడమను, అది దడ పుడుతుంది వాళ్ళ కాడ.
అయి
ముఖ్యమంత్రి అంటే చేను కంచెలాంటి వాడు, అటువంటి వాడు ముఖ్యమంత్రి దేశాన్ని కంచే చేను మేసినట్లు ఏదో స్కిల్ స్కాములు అంటావు, ఇవన్నీ టీవీలో చూస్తుండము, సర్వనాశనం చేసి కొల్లబెట్టినాడు. రోజుకు ఒక అబద్ధం చెప్తున్నాడు. అసలుకు ఇటువంటి అజ్ఞానం జగన్మోహన్ రెడ్డి ఒక జ్ఞానం అన్నమాట. ప్రజలు బాగుండాలి. అతనేమంటాడు, నా రోడ్ల మీద తిరగద్దర్రి, నాకు ఓటు ఎందుకు వేయరు, మీ మాదిగనోళ్ళు ఎవరు పుట్టకూడదు, అది మాట్లాడేటువంటి పద్ధతులు సరిగ్గా లేవు.
నాకు నాకు ఓటు వేయకపోతే అన్నం పెట్టొద్దు మొగళ్ళకు అని చెప్పి.
అవన్నీ ఏంటేంటో మాట్లాడుతున్నాడు. వాలంటీర్లను మాట్లాడినాడు, విచ్చలవిడిగా మాట్లాడినాడు. రాజు అలా ఉండకూడదు, సరైన జ్ఞానం అయితే అతను చంద్రబాబు నాయుడు ఏమనుకోవాలి, ఓహో జగన్మోహన్ రెడ్డి బాగా చేసినాడు, ఇప్పుడు ప్రజల్లోకి వచ్చిన ఆయన, నేను ఆ పద్నాలుగేళ్ళు పరిపాలన చేసినా సరిగా చేయలేదు, ఇప్పుడు నాకు బుద్ధి వచ్చిన జగన్మోహన్ రెడ్డి చూసి కనుక్కుంటాను, ఒకవేళ మీరు దయదలిస్తే నాకు వేయండి అని అనొచ్చు. కానీ ఏంది ఆయన చేసే పద్ధతులు సరిగ్గా లేవు, ఎవరు నమ్మరు. మాకు పింఛను ఎనిమిది నెలలు తిన్నారు మా జన్మభూమి కమిటీ. ఆయన ఎప్పుడు అధికారంలోకి వస్తానే ఎనిమిది నెలలు దెంగి తిని మోసం చేసినారు.
ఇప్పుడు ఎట్లా వస్తా ఉంది?
ఇప్పుడు బాగా లక్షణంగా ఇంట్లో కూర్చుంటే వాళ్ళే పిలుస్తుంటారు, నే మేమే మర్చిపోతుంటాం. అప్పుడు దా మెట్ట మీద తోలకపోతాండి మమ్మల్ని, తోలకపోయి ఎండలకు నీళ్లు లే, అవి రావు, పనిచేయవు ట్యాబులు, మంచినీళ్ళు లే, దిక్కు దివానం లేకుండా చంపుతాండే ఆడ వాళ్ళు. కొంతమంది ఎవరిళ్ళ కాడ వాళ్ళు ఇస్తేనేమంటే వాళ్ళు అవన్నీ కుదరవు, ఈడేళ్ళంటాండి ఆయన కమిటీ మెంబరు.